Hello అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేము నెల్లూరులో రొట్టెల పండగ జరిగింది కదా అండి, అక్కడికైతే వెళ్ళాము. మేము ఎవరెవరు వెళ్ళాము, ఎలా వెళ్ళాము అని చెప్పేసి ఈ వీడియోలో మీకు పూర్తిగా షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఆ రోజు వచ్చేసి సండే అన్నమాట. ఇంకా మనకి సండేనే కదండి కుదిరేది, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏమైనా ప్లాన్స్ ఉన్నా సండేనే చూసుకుంటాము. మిగిలిన రోజంతా కొంచెం బిజీగా ఉంటాము. ఇంకా సడన్గా మా చెల్లి అయితే వచ్చింది మా ఇంటికి. తను ఎప్పటి నుంచో అనుకుంటుంది రొట్టెల పండుగ దగ్గరికి ఒక్కసారైనా వెళ్ళాలి అని చెప్పేసి. సరే తను వచ్చింది కదా, తను తీసుకొని వెళ్దాము అని చెప్పేసి ఇంకా నేను కూడా అనుకున్నాను. ఇంకా చిన్న పాప కదా, చిన్న పాపని తీసుకొని వెళ్ళలేము అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. పైగా ఆ రోజు వర్షం కూడా చాలా పెద్దగా వస్తుందండి. అంటే ఒక 5 మినిట్స్ ఆగుతుంది, నెక్స్ట్ వర్షం వస్తుంది, అలా అనమాట. ఇంకా గ్యాప్ అనేది లేదు మాకు. ఇంకా సరే టైం చూసుకొని వెళ్దాంలే అని అనుకునేసరికి వర్షం వచ్చేస్తుంది. ఇంకా అలా అలా పోస్ట్ పోన్ చేసి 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 5:30 అయిపోయింది. ఇంకా ఎలాగైనా వెళ్ళిపోదాము, పోయి రొట్టెలు పట్టుకోకపోయినా కనీసం దర్శనం అయినా చేసుకొని వద్దాము అన్న ప్లాన్తో మేము అనుకున్నాము. ఆంటీ నేను ఆల్రెడీ అనుకున్నాం అన్నమాట. అంటే వెళ్దామంటే సండే అంటే సరే వెళ్దాం కుదిరితే అని చెప్పేసి అనుకున్నాము. కానీ అంత ఆంటీ వస్తుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా సడన్గా చెల్లి వచ్చింది, ఆంటీ ఇలా చెల్లి వచ్చింది వెళ్దామా అంటే సరే వెళ్దామమ్మా అని చెప్పింది. ఇంకా సరే ఇంకా మేము ఇంకా తను వచ్చేసరికి 12:30 1 అలా అయిపోయింది ఆఫ్టర్నూను. ఇంకా త్వర త్వరగా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని, ఇంకా వర్షం వస్తుంది పైగా దానికి తోడు, ఇంకా మేమంతా కలిసి 5:30 ఆల్మోస్ట్ ఇంటి దగ్గర 5:30కి బయలుదేరామండి. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి చాలా ఇబ్బంది పడ్డామండి. అంటే లాస్ట్ డే అన్నమాట మేము వెళ్ళిన రోజు. ఎక్కువ జనాలు ఉన్నారు, అసలు చాలా ఎక్కువ మంది ఉన్నారండి. వెళ్ళడానికి ఫస్ట్ స్టార్టింగ్ నుంచే క్యూలో ఉన్నారన్నమాట. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం కొంచెం ఫ్రీ అవుతుంది. అంటే వర్షం పడుతుంది కదా, వర్షం పడడం వల్ల అందరూ అలా అలా గ్యాప్ ఇచ్చేస్తుంది కదా, సో ఆ గ్యాప్ చూసుకొని మేము అలా వెళ్ళడం అయితే లోపలికి జరిగింది. ఈ ఆంటీ అయితే మా పక్కింటి ఆంటీ అన్నమాట. తను అంటే మా అమ్మ అని అనుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గరుండే మన అమ్మ ఎలా చూసుకుంటుందో, అంటే మన ఇంటి దగ్గర ఉంటాము, మన అమ్మ ఇలా చేశారా, తిన్నారా, ఏం చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది కదా ఫోన్ చేసి. మా అమ్మ అయితే ఫోన్ చేసి అడుగుతుంది. కానీ ఈ ఆంటీ వచ్చేసి ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. రెగ్యులర్గా నన్ను ఫాలో చేస్తూనే ఉంటుంది. తిన్నావమ్మా, ఏం చేస్తున్నావు, ఏం కూర, ఏమన్నా పెట్టాలనా, ఏం చేస్తున్నావు, ఇంకా నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే పలానా దగ్గరికి వెళ్దామా ఆంటీ అంటే ఓకే అమ్మా వెళ్దాము అంటే అలా ఒక ప్యాంపరింగ్ లాగా అన్నమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి ఆంటీ అయితే మమ్మల్ని చాలా దగ్గరగా ఉండి దగ్గరుండి మమ్మల్ని తీసుకొని అయితే వెళ్ళింది. ఇంకా పైగా మా పాప చిన్న పాప కదండి, మాకైతే కొంచెం భయం వేసింది. అంటే ఆంటీ లేకుండా ఉంటే మేము ఎల్లుండే వాళ్ళమేం కాదేమో, ఎందుకంటే మనకి అంత జనాలలో చిన్న పాపను తీసుకొని వెళ్ళడం అంత సాధ్యం కాదండి. ఇంకా తను మా చెల్లి వచ్చేసి ఇంకా చాలా రోజుల నుంచి చూడాలనుకుంటున్నాను, ఫస్ట్ టైం నేను చూసేది, ఎలాగైనా వెళ్దాము, ఎలాగోలాగ వచ్చేద్దాంలే, కొంచెం త్వరగా వచ్చేద్దాము అని చెప్పేసి అనేసరికి ఇంక సరే వెళ్దాము అని చెప్పేసి ఆంటీతో అంటే ఆంటీ ఫస్ట్ వెళ్దాం మేము చెప్పగానే తను రెడీ అయిపోయి మేము పిలిచేసరికి మాతో పాటు వచ్చేసింది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తను నన్ను ఎంత బాగా చూసుకుంటుందో. అంటే నెల్లూరులో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని అనిపిస్తుంది. అంటే మనం రెంటెడ్ హౌస్లో ఉంటాం కదండి. రెంటెడ్ హౌస్ అంటే మనకి నాకు తెలిసిన నేను ఎక్స్పీరియన్స్ చేసిన చాలామందిని అయితే స్వయాన ఎక్స్పీరియన్స్ చేశానండి వాళ్ళనైతే నేను. వాళ్ళు ఎలా అంటే మనం బాగున్నామంటే మనతో బాగుంటారు. వాళ్ళకి ఏమైనా అవసరం వస్తుంది మనీ, అలా ఏమైనా అవసరం వస్తుంది, ఆ టైంలో మనకి సడన్గా ఉండవు కదండి. వాళ్ళకి మనం ఇవ్వలేని పక్షంలో వాళ్ళు ఎలా అంటే మన మీద ఏమైనా క్రియేట్ చేసేయడం, ఓనర్స్కి మన మీద ఎలాగంటే అలా చెప్పేయడం, వాళ్ళు ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. కానీ మా అదృష్టం ఏంటి అంటే మా ఓనర్కి మేమంటే ఏంటి అని చెప్పి తెలుసు అన్నమాట. సో అందువల్ల మా ఓనర్ మమ్మల్ని పెద్దగా ఏం అనేవాళ్ళు కాదు, ఎవరు ఏం చెప్పినా పట్టించుకునేవాళ్ళు కాదు. సో ఈ ఆంటీ ఏంటి అంటే వాళ్ళలాగా కాదు అన్నమాట. తను నన్ను ఎంత బాగా చూసుకునిందంటే, అంటే చూసుకున్న వాళ్ళ మీద మనం అబద్ధం చెప్పకూడదు కదండి. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా అంటే మనకు తెలిసిన వాళ్ళు కాదు, వాళ్ళు ఎవరో మనం ఎవరో అలా అన్నమాట. కానీ అలాంటి పక్షంలో తను మనల్ని దగ్గరుండి చూసుకుంటుందంటే ఒక అదృష్టమే అనుకోవచ్చు కదండి. ఎందుకంటే ఈ రోజుల్లో మన సొంత బంధువులే మనల్ని పట్టించుకోరన్నమాట. అంటే మనం ఎదుగుతున్నామంటే బాధపడే వాళ్ళు ఎక్కువ ఉంటారన్నమాట ఇలాంటి రోజుల్లో. కానీ ఈ ఆంటీ చాలా దగ్గరుండి ఒకవేళ మేము ఏమైనా ఫుడ్ చేసుకోలేదంటే తను వాళ్ళ ఇంట్లోదైతే మాకు తెచ్చిచ్చే అంత మంచిదన్నమాట. నేను కూడా అలానే ఉంటానన్నమాట. ఇంకా ఆంటీకి ఏమైనా అవసరమైనా, ఆంటీకి హెల్త్ బాగాలేదన్నా ఎప్పుడైనా, రోజు అలా ఉండదు కదండి, రెగ్యులర్గా మన ఇంట్లో ఏమైనా స్పెషల్స్ చేసుకున్నా అలా ఇద్దరం షేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మన సొంత బంధువులే మనల్ని పట్టించుకోరండి. అంటే వాళ్ళు ఎక్కడ ఎదుగుతారేమో ఎక్కడ ఏమో అని చెప్పేసి ఈ రోజుల్లో చాలామంది అవాయిడ్ చేసే వాళ్ళని చూశాను. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉండటం చాలా మంచిదండి. ఎందుకంటే ఎవరో ఎక్కడో ఎక్కడి నుంచో వస్తాము అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తాము రెంటెడ్ హౌసెస్కి. ఇక్కడ కూడా మనకి మన ఇంట్లో వాళ్ళలాగా చూసుకునే వాళ్ళు ఉంటారంటే ఒక అదృష్టమే అండి నాకైతే. నాకు ఈ ఆంటీ ఎప్పటి నుంచో పరిచయం, తను పరిచయం అయినప్పటి నుంచి నన్ను చాలా బాగా చూసుకుంటారండి. నాకు నేను ఇద్దరు ముగ్గురిని చూస్తున్నాను, మేముండే దగ్గరే చూస్తున్నానండి. వాళ్ళైతే వాళ్ళకి మనీ ఇస్తేనే మనం మంచివాళ్ళం, లేదంటే చెడ్డవాళ్ళం లెక్క అన్నట్టు. అంటే వాళ్ళకి ఏమైనా కావాలి అని అంటే ఆ టైంలో మన దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదండి. అలా ఇస్తేనే మనం మంచివాళ్ళం. లేదంటే ఓనర్స్కి మన మీద కంప్లైంట్స్ చేయడం అలా ఇలా చూశానన్నమాట కొంతమందిని. కానీ ఈ ఆంటీ అలా కాదన్నమాట. ఒకవేళ నేను తక్కువగా పెట్టుండొచ్చేమో, ఆ ఆంటీ నాకు ఎక్కువగానే చూసుకున్నారండి. అంటే చాలా అంటే చాలా బాగా చూసుకుంటారండి. ఇంకా ఆ ఆంటీ మమ్మల్ని దగ్గరుండి రొట్టెల పండగకైతే తీసుకెళ్లారు. మాకైతే భయం వేసింది, నిజంగా చెప్పాలంటే నాకు చాలా భయం వేసిందండి. ఇంకా వెళ్ళలేమేమో అని అనుకో. మా చెల్లి అయితే సగం వెళ్ళిన తర్వాత వెళ్ళిపోదాము అని చెప్పింది. అంటే అంత ఉన్నారు. ఆంటీ వచ్చేసి ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోతారా అని చెప్పేసి కొంచెం అరిచిందన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా ఆ ధైర్యంతోనే వెళ్ళిపోయాము లోపలికైతే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ని అయితే కలిసామండి. కలిసిన తర్వాత ఇంకా మనం రొట్టెలు పట్టుకోవడానికి వెళ్ళిపోయాము. పాప అయితే అక్కడికి వెళ్ళగానే ఏడ్చేసింది. ఇక తనని మనం కర్డ్ రైస్ తీసుకెళ్ళామన్నమాట ఒక బాక్స్లో. అంటే బయట ఫుడ్ ఏమి తనకి అలవాటు చేయలేదు మా చెల్లి. ఇంకా మేము తీసుకెళ్ళిన కర్డ్ రైస్ అయితే తనకి పెట్టింది. ఇంకా తను తినిన తర్వాత కొద్దిసేపు తను కూర్చున్నారు. తను మా చెల్లి, నేను ఆంటీ అయితే రొట్టెలు పట్టడానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా తమాషా అండి. ఇక్కడేంటి మనకి ఏమేమి రొట్టెలు ఉంటాయి అంటే ఆరోగ్యం రొట్టి, ఉద్యోగం రొట్టి, చదువు రొట్టి ఇలా ఉంటాయి కదండి. సంతానం రొట్టి, వ్యాపారం రొట్టి, విదేశీ రొట్టి అని డిఫరెంట్ డిఫరెంట్ రొట్టెలు అయితే ఉంటాయండి. అవి కూడా బోర్డ్స్ పెట్టుంటారు అన్నమాట. ఒక ప్లేస్ వచ్చేసి ఆరోగ్యం రొట్టి, నెక్స్ట్ వ్యాపారం రొట్టి అలా అన్నమాట. ఇంకా మనం రొట్టెలు అయితే పట్టేసుకున్నాము. చాలాసేపు అయిందండి. అంటే మనం ఫస్ట్ టైం పట్టుకునేది కదండి, మనకి జరిగితే కానీ మనం వదలకూడదు. సో అలా అన్నమాట. ఇలా ఎవరైనా చేస్తున్నారా అండి రొట్టెలు? ఎవరైనా పట్టుకొని ఉన్నారా? ఎవరైనా పట్టుకొని ఉంటే కామెంట్ చేయండి. మేమైతే చాలా కష్టపడ్డాము ఆ రోజు రొట్టెలు పట్టుకోవడానికి. ఇంకా రొట్టెలన్నీ పట్టేసుకున్న తర్వాత ఆరోగ్యం రొట్టి, వ్యాపారం రొట్టి, ఏదో కొన్ని కొన్ని రొట్టెలు అయితే మేము పట్టుకున్నాము. ఇంకా పట్టుకున్న తర్వాత మేము దర్శనానికి అయితే వచ్చామండి. దర్శనానికి వచ్చిన తర్వాత అక్కడ చాలా బాగా జరిగిందండి దర్శనం కూడా. అంత హెవీ ఏం మేము వర్షం వస్తుంది కదా, పైగా ఆ వర్షంలో గొడుగులు వేసుకొని అలాగే నిలబడుకున్నాము. వర్షం తగ్గిన తర్వాత లోపలికి వెళ్ళామట. మేము అటు వచ్చాము, వర్షం పెద్ద వర్షం వచ్చిందండి. ఇంకా ఏం చేయాలి, తప్పదు కదా. లోపలికి వచ్చిన తర్వాత దేవుణ్ణి దర్శనం చేసుకోకుండా వెళ్తే బాగుండదు అని చెప్పేసి ఇంకా మేము లోపలికైతే వెళ్ళిపోయాము. టెంకాయ ఏమైనా తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ పూజారి వాళ్ళు ఉంటారు కదా లోపల మసీదులో, వాళ్ళు కాయిన్ ఇస్తారన్నమాట. ఆ కాయిన్ మనం జాగ్రత్తగా దాచుకోవాలంటండి. మేమైతే నాకు 2 కాయిన్స్ ఇచ్చారు. మా చెల్లికి ఒక కాయిన్, ఆంటీకి ఒక కాయిన్ ఇచ్చారు. ఇంకా అలా అన్నమాట. ఇంకా మేము దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని, దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. చాలా మంచిగా అనిపించింది.
ఇంకా నెక్స్ట్ టెంకాయ వచ్చేసి బయట కొట్టుకోవాలంట. ఇంకా టెంకాయ అయితే బయట కొట్టేసుకున్నాము. బయట కొట్టుకొని ఇంకా అయితే బయలుదేరేసాము. ఇంకా ఆంటీని ఏమన్నా తీసుకో ఆంటీ అని చెప్తే ఏమీ తీసుకోలేదు. ఇంకా అక్కడ వచ్చేసి పారాణి ఉంటుంది కదండి, నేను చిన్నప్పుడైతే ఎక్కువ ఎంచుకునేదాన్ని. ఈ మధ్యకాలంలో సరిగా కనిపించట్లేదు ఇవి. ఇంకా నాకు అవి చూడంగానే చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది అనమాట. సరే వేయించుకుందాము ఒకసారి అని చెప్పేసి ఇంకా వాళ్ళని వేయించుకోమంటే, మా చెల్లిని ఆంటీని వేయించుకోమంటే వేయించుకోలేదు. ఇంక సరేలే అని చెప్పేసి నేనైతే వేయించేసుకున్నాను. నేను వేయించుకున్నాను. ఇంకా ఇంకా ఏమైనా తీసుకోండి అని వాళ్ళని అడిగితే చిన్న చిన్న షాపింగ్ అయితే తీసుకున్నాం. కానీ ఆంటీ అయితే ఏం తీసుకోలేదండి. ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరేసాము. ఇంకా అంటే మనకి నచ్చిన ఐటమ్స్ అంటే చాలా ఉన్నాయి. మేము పెద్దగా తిరగలేదండి, ఎందుకంటే లాస్ట్ రోజు అని చెప్పేసి జనాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు ఆ ఆంటీ మమ్మల్ని తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని వచ్చిందే ఎక్కువ అనుకున్నాము. అంటే అంత కష్టం అనిపించింది మాకైతే, చాలా కష్టపడ్డామండి. నిజంగా చెప్పాలంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఆ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఫుల్ క్రౌడ్ అన్నమాట, పైగా వర్షం వస్తుంది. మేమైతే లక్ అన్నమాట, గొడుగులు తీసుకెళ్ళాం కాబట్టి కొంచెం అదృష్టమే అని అనుకోవచ్చు. అంటే ముగ్గురికి 3 గొడుగులు అన్నమాట. ఆంటీ ఒక గొడుగు తెచ్చుకుంది, మా చెల్లికి ఒకటి, నాకు ఒకటి, 3 తీసుకెళ్ళాము. వర్షం వచ్చిందంటే అక్కడ స్ట్రక్ అయిపోయి గొడుగేసుకొని నిలబడిపోయి ఉండేవాళ్ళమే. ఇక వర్షం తగ్గిన తర్వాత కొంచెం లోపలికి వెళ్ళడం, షాపింగ్ అది ఇది అని చెప్పి తిరిగేవాళ్ళం. అయినా ఆంటీ పెద్దవాళ్ళు కదండి, మన కోసం ఓపికగా ఉండి మేము ఏం తీసుకున్నా మాతో పాటు వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిందండి. అంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నారో మనుషులు మీకు తెలియందే లేదు కదండి, అందరికీ తెలుసు ఎలా ఉంటారు అని చెప్పేసి. తనైతే మమ్మల్ని చాలా దగ్గరుండి తీసుకొని వచ్చిందండి. మేము ఆంటీ ఇది కావాలి అంటే సరే పండి అమ్మా పోదాం, సరే పండి తీసుకుందరు అని చెప్పేసి అలా అన్నమాట. తను మమ్మల్ని దగ్గరుండి మాకు ఆ రేట్లు కూడా మనకి అక్కడైతే చాలా కాస్ట్ చెప్తారు కదండి. రేట్లు మాట్లాడడం కానీ మాకు ఇంతకైతే తీసుకుంటాము అంతకైతే మేము అని చెప్పేసి ఆంటీ మాకు ఇప్పించేవాళ్ళు అన్నమాట. ఇంకా అలా అయితే చాలా బాగా అనిపించిందండి. తను ఆంటీని ఇంకా ఏమన్నా తీసుకో ఆంటీ అంటే మాతో పాటు వచ్చినందుకు గుర్తుగా ఏమైనా తీసుకో అని చెప్పినా కానీ ఏం తీసుకోలేదన్నమాట. మాకొద్దు నాకొద్దు అని చెప్పేది. ఇంకా సరే అని చెప్పేసి మేము కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ బయలుదేరి వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 9 పైన అయిపోయిందండి. అంటే అంత లేట్ అయిందన్నమాట. అప్పుడు కూడా వర్షమే, బయట నడవడానికి కూడా ఇబ్బంది పడ్డామండి, అంత క్రౌడ్గా ఉంది. ఇక్కడ ఇవి ఉంటాయి కదండి గేమ్స్, వీళ్ళ దగ్గర కూడా మేము పైగా వెళ్ళలేకపోయాము, ఎక్కువగా చూడలేకపోయాము. వర్షంలో ఎక్కువ మంది ఉన్నారు, నడవడానికి ఇబ్బందిగా ఉంది. ఇంకా చిన్న పాప ఉంది, ఇంకా చాలా ఆలోచించాము, సరే తనను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి అలా అనుకున్నమాట. సో ఆంటీకి అయితే నేను ఫైనల్గా చెప్పాలనుకున్నది చాలా thanks aunty, చాలా చాలా thanks, మీరు మాకు దగ్గరుండి మాకు అవన్నీ చూపించినందుకు. ఈ రోజుల్లో నిజంగా చెప్పాలంటే మా బంధువులు కూడా మాకు ఎంత హెల్ప్ చేస్తుండ్రో మీరు చేసినంతగా అంత హెల్ప్ చేస్తారు. చాలా thanks aunty. ఏదైనా మనం ఉండేదాన్ని బట్టి కదండి మన ఎదుటి వాళ్ళు కూడా మనతో బిహేవ్ చేస్తారు. సో నేను కూడా ఆంటీతో అలానే ఉంటాను కాబట్టి ఆంటీ కూడా నాతో అలా ఉంటుంది, అంత క్లోజ్గా ఉంటారన్నమాట. చాలా thanks aunty. ఇంకా ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన వీడియోస్ లేట్గా వస్తుంటాయి, ఏమనుకోవద్దు ప్లీజ్, సారీ. ఓకేనా? మనం యూట్యూబ్ మీదే డిపెండ్ అయ్యి లేమండి, మనము చిన్న జాబ్ అనేది చేసుకుంటున్నాము. మనకి ఖాళీ అయినప్పుడు మాత్రమే వీడియో చేయగలుగుతాను. ఓకేనా? బాయ్.